బామ్మల కాలం నాటి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి. నోటికి పుల్లగా చాలా బాగుంటుంది. దానికోసం ఫస్ట్ ఒక గ్లాసు పిండి తీసుకుంటున్నాను. అందులోకి హాఫ్ గ్లాస్ పెరుగు వేసుకొని అది మంచిగా కలిసేంత వరకు కలబెట్టాలి. అది కలిసాక అందులోనే ఇంకో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేయాలి. ఇక్కడ వాటర్ కన్సిస్టెన్సీ అనేది పెరుగు పుల్లదనాన్ని బట్టి ఉంటుందండి. సో పెరుగు నాకు పుల్లగా ఉంది కాబట్టి హాఫ్ గ్లాస్ పెరుగు వేసి వన్ గ్లాసు వాటర్ అయితే వేస్తున్నాను. సో మీకు పెరుగు పుల్లదనాన్ని బట్టి పెరుగు అండ్ వాటర్ అయితే తీసుకోండి. సో ఇది మంచిగా లిక్విడ్గా వచ్చేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఇంత ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ కూడా ఇందులోనే వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర, నల్ల గింజలు అండ్ శనగపప్పు అయితే వేసి అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదైతే పుల్లగా టేస్ట్ టేస్టీగా ఉంటుంది. నోరు బాగాలేనప్పుడైతే తింటే చాలా బాగుంటుందండి. అండ్ ఇది పాతకాలం నుంచి వస్తుంది. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు నాకు తెలిసి అయితే. మీకు ఎవరికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ మనకి పప్పు అయితే ఫ్రై అయిపోయింది కదా. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న మిర్చి అండ్ ఒక ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. వేసి మిర్చి కూడా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసి కరివేపాకు కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలబెట్టుకోవాలి. కలబెట్టుకొని మనము ఇంతకుముందు కలుపుకున్న పిండి ఉంది కదా, అది కూడా అందులోనే వేసుకోవాలి. వేసుకొని అదే గిన్నెలో కొంచెం వాటర్ అనేది వేసి ఇందులోనే యాడ్ చేసుకోవాలి. మనకి పిండి లూజ్ అయినా పర్లేదండి, ఉడికిస్తాం కాబట్టి మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. కాబట్టి వాటర్ ఎక్కువైనాయని భయపడాల్సిన అవసరం కూడా లేదు. దీని ప్రొసీజర్ ఏంటంటే ఓన్లీ కలపడం అండి. కలపడం మాత్రం చాలా పడుతుంది. నెక్స్ట్ అయితే ఇందులో సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇది చాలా మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకోండి, లేకపోతే మాత్రం అడుగు అంటుతుంది. కలపెడుతూనే ఉండాలి. మీరు ఒక్క నిమిషం ఆగినా మొత్తం అడుగంటి మాడిపోతుంది, ఉండలుగా అవుతుంది. మళ్ళీ మీకు ఇలా జారుడు కన్సిస్టెన్సీ అయితే రాదు. సో అందుకని కలపెడుతూనే ఉండాలి. ఇది దగ్గరికి వచ్చేంత వరకు కలపెడుతూనే ఉండాలి. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో నాకు కామెంట్ చేయండి. సో ఏం లేదండి, చాలా సింపుల్ రెసిపీ అండ్ ఈజీగా అంటే ఈజీగా అవుతుంది. ఇంట్లో పుల్లటి పెరుగు ఉంటే చాలు. బియ్యం పిండి ఎలాగో ఇంట్లో ఇంట్లో అయితే ఉంటుంది ప్రతి ఒక్కరికి. జస్ట్ టెన్ మినిట్స్ అంటే టెన్ మినిట్స్లో అయిపోతుందండి. చాలా అంటే చాలా ఈజీ రెసిపీ, చిన్నపిల్లలైనా చేసుకోవచ్చు. ప్రొసీజర్ కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ. కాకపోతే కలబెట్టాలి అంతే, కలబెడుతూనే ఉండాలి.
సో ఫ్రెండ్స్, రెసిపీస్ అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీకు ఇలాంటి ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే నేనైతే మీ ముందుకు తీసుకొస్తానండి. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అంతే. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా సజెస్ట్ చేయండి. సో చూస్తున్నారు కదా, మనకైతే కొంచెం థిక్నెస్ అనేది వచ్చేసింది. ఇప్పుడు మనకి ఇది ఎలా అంటే మనకి మూకుడికి అంటుకోకుండా దగ్గరికి వచ్చేంత వరకు ఇలా కలబెడుతూనే ఉండాలి. అండ్ షార్ట్స్లో పిల్లలవి మంత్లీ బర్త్డే థీమ్స్ కూడా నేను అప్లోడ్ అయితే చేస్తున్నానండి. అవసరం ఉన్న వాళ్ళు అవి కూడా చూసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే దగ్గరకు వచ్చేస్తుంది. సో సింపుల్, చూసారా అండి, చాలా త్వరగా అంటే చాలా త్వరగా అయిపోతుంది. జాబ్కి వెళ్ళే వాళ్ళు, టైం లేని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. సో మనకి ఇక్కడ చల్లపిండి అయితే రెడీ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, మొత్తం దగ్గరకు వచ్చేసింది కదా. నెక్స్ట్ సర్వ్ చేసుకోండి. అండ్ ఇలా తింటూనే టేస్ట్ చాలా బాగుంటుంది.